బంగారు నరసింహ సదర గారు, అలాగే BC Times వ్యవస్థాపకులు సంగం సూర్య సూర్యారావు గారు, ముఖ్య అతిథి సిహెచ్ మన ఉపేందర్ గారు, బీసీ మాజీ కమిషన్ అది సభ అధ్యక్షులు ఎత్తర్ అంతయ్య గారు, అలాగే ట్రస్ట్ వడ్డెల ఆత్మ గౌరవ భవన సముదాయ ట్రస్ట్ వైస్ చైర్మన్ గారు, అలాగే ఇక ఈ సభకు వచ్చిన బీసీ నాయకులకి ప్రతి ఒక్కరికి నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం ఈ సభా వేదిక ఎందుకు పెట్టుకుంటామో అందరికీ తెలుసు. ఎందుకంటే మనం అందరం బీసీలం కాబట్టి మన హక్కుల కోసం మనం పోరాడాలి. ఆ హక్కుల కోసమే ఈ యొక్క సభ పెట్టుకుంటున్నాం. మరి మనందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉందంటే బీసీలు ఉన్నారని మనందరికీ తెలుసు. మరి రాజకీయంగా కానీ ప్రతి ఒక్క దాంట్లో కానీ మనము ఉన్నామంటే వాస్తవంగా లేమని మనందరికీ తెలుసు. అయినా మనం అడగలేకపోతున్నాం, మనం అంతా ఖచ్చితంగా ఫైట్ కూడా చేయలేకపోతున్నాం. దీనికి కారణం ఏంటంటే కొన్ని కులాల వాళ్ళు మనం తొక్కేస్తున్నారు, వాళ్ళే డామినేట్ చేస్తూ వాళ్ళే ఉంటూ మనం రానీయకుండా చేస్తున్నారు. మరి ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం అందరం కలిసి ఉండాలా, కలిసికట్టుగా పనిచేయాలా. అలాగే ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు అంటున్నారు మన ఒక కులగణన చేయబోతున్నారు. వాస్తవంగా అది మంచి ఉద్దేశం. ఆ కులగణన ద్వారా ఏ కులానికి ఎంతమంది ఉన్నారు అంత ఖచ్చితమైన రాజకీయ వాటా అనేది ఇంపార్టెంట్. మరి రాజకీయం ఎందుకంటే రాజకీయంగా ఎదుగుతూనే ఆ కులం డెవలప్ అవుతుంది. ఆ కుల నాయకులు ఆ కుల సంబంధించిన విషయాలు ఏదున్నా ఆ నాయకులు అసెంబ్లీలో చర్చిస్తారు, పార్లమెంట్ చర్చిస్తారు. దాని ద్వారా వాళ్ళకి కావాల్సిన న్యాయం జరుగుతుందని నేను అనుకుంటున్నాను. మన కోసం మన కులంలో వేరే కులం వాళ్ళు మాట్లాడితే ఏదో తూతు మంత్రంగా ఉంటుంది, అది కరెక్ట్ కాదు. మన తూతు మంత్రం అని వద్దు, మన కులం కోసం మన వాళ్ళే మాట్లాడాలి. రాజ్యాంగ పద్ధతిలో, రాజ్యాంగ న్యాయమైన పద్ధతిలో మన వాళ్ళు మాట్లాడితేనే మన వాళ్ళు డెవలప్ అవుతారు. మరి ఇదంతా దృష్టిలో పెట్టుకొని ఈ ఇప్పుడు జరగబోయే కులగణన తర్వాత కులానికి ప్రతి ఒక్క కులానికి న్యాయం జరగాలని పేరు పేరున నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ అవకాశం మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.